Hi friends, Narra sathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏలలలో దేవి శారదా తూర్పు రాజ్యం తిరుగుతున్నారు. తూర్పు రాజ్యం లోపల మరి దక్షిణాది దేశం దామర్ల కోట, దామర్ల కోటను పరిపాలన చేస్తాడు రారాజు మోహనరెడ్డి. మోహనరెడ్డి భార్య శ్యామలను దేవి వాళ్ళు కన్న బిడ్డ ఏడేళ్ల బిడ్డ. మరి దేవుని ఎప్పుడు చెప్పుతున్నారు, మీ ఇంట్లో పిల్లగాడు ఉన్నాడా, మా ఏడేళ్ల పిల్లనిచ్చి పెళ్లి చేస్తామంటే తోలినోనికి ఎట్లా బుద్ధి లేదు, వారెట్లా తోలిండు, మీరెట్లా వచ్చిండ్రు, చెప్పు సిప్పులు కొడతా అంటాండ్రి అమ్మ. అడికెళ్ళి బ్రాహ్మణోత్తములు పరమటి రాజ్యం వేయిండ్రు. పరమటి రాజ్యం లోపల కూడా గట్లనే అన్నారు. నాలుగు దేశాలు తిరిగి నవగండ పురుషులు తిరిగి వాళ్ళు వెనకాకు మళ్ళినారు. ఆడికెళ్ళి వాళ్ళు రా అరే రామ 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 అంద రామ వెనకకు మర్రిగా ఉత్తగా ఎట్ట పోదాము రాలేమంటాడో అని బాధపడుకుంటే వాళ్ళు వచ్చే తొవ్వ లోపల ఏమి రాజ్యం ఉన్నదమ్మా. వాళ్ళు వచ్చే తొవ్వ లోపల అది నీలగిరి పట్టణం. నీలగిరి మహారాజు, నీలగిరి మహారాజు భార్య నీలావతి. వాళ్ళు అన్న కొడుకు ఏకైక సంతానం, లేక లేక ఒక్క కొడుకు. ఆ పిల్లగాని పేరు నిజవంత మహారాజు. నిజవంత మహారాజు ఆ పిల్లగాన్ని పెళ్లి కున్నడని చెప్పి వాళ్ళకు తెలిసింది. మరి ఆ పిల్లగాన్ని అడుగుదాం ఈ పిల్లకని కచేరి బేటి కచ్చిండ్రయ్యా ఓ తల్లులరో. ఇల్లు పెద్ద బంగుల పెద్ద మా కొడుకు అమ్మ పొద్దున తిరుగుతా కూడా వచ్చేట్లే గారు ఈ ఇల్లు.
చేసుకోరు.
ఈ అవ్వ ఇది మంచిగా ఉన్నది ఇల్లు.
ఇది ఏమంటారా పార్లేస్తా గిల్లు
ఏ లేదు లేదు, ఈ అవ్వ బంగ్లా మంచిగా ఉన్నది.
ఇది గిల్లు ఒక్కటే ఉందా ఇంకేమైనా ఉన్నాయి? అది
ఇక మనం అయితే వచ్చినాం.
వచ్చినాం
ఇక తిరిగి తిరిగి వస్తాను, నాలుగు దేశాలు తిరిగినాం.
అంతే
ఎక్కడ పోయినా చెప్పు చెప్పుతాం కొడతారు మనల్ని, ఆ తిడతారు.
అంతే తిడతారు.
ఎటు చేసి ఇది ఖాయం చేసుకుని పోవాలి.
ఇది చేసుకొని పోవాలి. ఇక అడుగుదాం పట్టు.
ఇక వా అయ్యా నమస్తే.
ఏ నమస్తే అవ్వో నీ అవ్వో నీ గండం పైన బొర్రో బొర్ర అంటాండ్రు నీ అక్క.
ఎవరా అయ్యా నమస్తే అండి.
అయ్యా
మీరు ఏ ఊరు, మీది ఏ దేశం, ఏం కథ, ఏం వచ్చి నమస్తే అంటారు, ఏదేంద్రా?
మా రజం పేరు చెప్తాం కానీ మా రాజు విలు, రాజు విలు.
మీ ఊళ్ళో
ఇది రాజు, నేనే రాజా, ఇంకా మళ్ళీ రాజు
ఏంది నువ్వు రాజువా?
నువ్వు రాజువేనా?
అరే వాళ్ళ రాజు.
ఓ ఏ రాజు లెక్కున్నాడా?
ఏ రాజు విలు అనుకో, రాజు విలు.
తిరుమల పంచిన అవరా నా ఇంటికి వచ్చి రాజు నీళ్ళు అంటే ఇంకే రాజు నీళ్ళు కావాలరా?
అరే ఈడ రాజు ఉన్నట్టున్నారా?
ఏ
ఈడ రాజు ఉన్నట్టున్నాడు.
గా రాజును పిలిస్తే మేము చెప్తాం.
అరే ఇప్పుడు మళ్ళీ చెప్పు చీపురు పడతారా మరి?
నిజంగా నువ్వే రాజువేనా? అయితే పడు గన్నది అయితే కానీ మాది దామర్ల కోట, దక్షిణాది దేశం దామర్ల కోట.
అయ్యా
మా రాజు పేరు మోహనరెడ్డి. మరి అతని భార్య శ్యామలీల. వాళ్ళకి అన్న బిడ్డ లేక లేక ఒక్క బిడ్డ అనురాధ దేవి. ఏడేళ్ల బిడ్డకు పెళ్లి చేస్తారు.
అయితే నేను చేయాలి
అరే
మీ కొడుకున్నాడుగా పన్నెండేళ్ళు.
మరి ఇక్కడ సమాధానం వచ్చినామంటావా, లేకపోతే
నీ కొడుకు పెళ్లి చేస్తావా అంటాను.
కొడుకు పెళ్లి చేస్తాను అంటారా? పిల్ల ఎప్పుడు చదువుతుందిరా?
మూడు మూడు
ఏ పాటిరా?
మూడు
థర్డ్ ఇయరా,
కాదు, అంతకన్నా కిందికి రా.
కాదు కాదు
సెకండ్ ఇయరా,
కాదు,
ఇంకా ఇంకా కిందికి,
ఫస్ట్ ఇయరా,
ఇంకా తక్కువ,
ఇంకా తక్కువ,
టెన్తా,
ఇంకా తక్కువ,
ఇంకా తక్కువ,
నైన్తా,
ఇంకా తక్కువ,
ఇంకా కిందికే,
ఎయిత్,
ఇంకా తక్కువ,
ఇంకా ఇంకా
సెవెంత్, సిక్స్త్,
ఇంకా ఇంకా
ఫిఫ్త్, ఫోర్త్, థర్డ్.
ఇంకా ఇంకా గది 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 గది
వయసు
ఏడు.
ఏడు.
చెప్తానలా
ఏడు వేలకే చెప్పు
ఈ ఏడేళ్ల పొలం పెళ్లి చేస్తే బాల్య వివాహం కింద కేసు పెట్టి బొక్కలో దొక్కుతారు.
కేసు పెట్టకుండా మా రాజు చూసుకుంటాడు బొచ్చ.
ఏ రాజైనా ఎవరు చూసుకోడు, కేసు కేసు కేసే ఉంటుంది.
అన్ని మా రాజు చూసుకుంటాడు. అయ్యా చేయరాదయ్యా,
అదో ఏడేళ్ల పొలం చేస్తారా పెళ్ళి?
ఈ అమ్మ రాజు ఎట్లా తోలిండు కొద్దిగా చేయరాదయ్యా.
ఇగో నేను డైరెక్ట్ చెప్తాను రా,
చెప్పు
ఏంటిది?
ఇక పేరుకే మొగని అని పెడతాను అంటాను పేరు.
ఏంది పేరుకే మొగోనా అని పెత్తనం అంతా ఆమెదేనా? నేను అనుకున్నా నీ ముఖం చూసినప్పుడు అనుకున్నా
అయ్యో ఇక నీ మొఖం ఇంటి పోతే కాదు, వీడు అంగి తలిగేసిన అర్థం
నేను అన్నే అవలా రాజు.
ఏ నేను చెప్పరాకి నువ్వు వీడి అంగి తలిగేసిన పైసలు తీసుకున్నాడు పిల్లలు దీన్నే బిల్డప్
ఏంది ఏంది
కథ పోయి ఇంటికి ఒకటి ఆశయం లేదు, పైసలు కూడా ఎక్కువ పిల్లం.
అయితే
ఇక్కడ ఇక్కడ చెప్పానా నేను?
ఇక మరి నువ్వు నన్ను ఎందుకు అంటావు?
అయితే ఇప్పుడు అంతా నీ పెళ్ళందేనా? అంతా నీ పెళ్ళనేనా?
అయితేనా కానీ మా పిల్లను మీ కొడుకు ఇస్తాం ఇక ఓకే కదా?
ఓకే
సరేనా?
ఓకే కానీ అయితే నీది ఏమి లేదు, నీ భార్య అంటావు.
అంతే
సరే కానీ మన పెళ్ళాన్ని విలు,
ఇందా
మన పెళ్ళాన్ని విలు.
ఇలా వచ్చి రమణ పంచిరాతి మన పిల్లలు ఉంటారా పోయికే
అరే అరే ఈ భూమి వల్ల అంటే వల్ల అంటావు అయ్యా, ఈ జాగే వల్ల అంటే, ఈ బండి వల్ల అంటే, ఈ మైకుల వల్ల అంటే, ఇక పెళ్ళాన్ని కూడా మన పెళ్ళం అనుకోరాదు ఒక పూటకు.
మనదంటాం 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 మనదంటాం. నీ జుట్టు మొత్తం మిగుతుంది.
ఎందుకు?
ఇస్తారా? ఇక మొగడ గిట్ల అంటే పెళ్ళ పెట్టున్నది. సరే పిల్లలు విలు.
ఏం పేరు నీ పెళ్ళాన్ని?
నీలవాది గారని మీరు పిలుచుకొని మీకు అవసరం.
అయితే మాదే అవసరం కాబట్టి మేమే పిలుచుకోమంటావా?
అంతే మరి.
పిలువురా.
పిలుద్దాం పాటు ఎట్లా చంద్ర మనకు మన వచ్చిందే పనిగా.
మీరు
ఓ మీరు
మీరా
ఎవర్రా పడక తెరగ తెగ దాంతోడుకు ఆరోడి దర్ర దర్ర మూతులు మాసిపోయాడు, ముక్కులు మాసిపోయాడు, చెవులు మాసిపోయి చెప్పులు మాసిపోయి ఏ మూల చూసిన వాస్తులేడు. మీ సార్లు పోతాయా?
మేమా మేమే వాస్తుకులేమా?
మీరు వండన్నాడు వండని ఎర్ర బాడుకో.
అయితే మూతులు మాసిన వాళ్ళు, ముక్కులు మాసిన వాళ్ళు, చెవులు మాసిపోయిన వాళ్ళు, చెంపలు మాసిపోయిన వాళ్ళ నీదేం మాయలేదా?
కదా
ఓ నేను ఇచ్చేదారిని కాదు.
ఓ దొరసాని నువ్వే రా, బయటికి రా, బయటికి రా.
ఎవరంటారా గేట్ కాడ పెద్ద కుక్క లేదురా,
అగో పెద్ద కుక్క అయితే
పెద్ద కుక్క అంటే
ఆడ కుర్చీలో లేదురా ముంగడ.
ఓరు పెద్ద కుక్క అంటే ఈ కుక్కేరా?
నీ కుక్క కాలిపోను వాడు నాకు తెలుస్తలేదు. నీకు
అది మొగడు మొగన్న కుక్క అంటే అది దాన్ని ఇలా అర్థం చేసుకోవాలి మనం.
నీకు మంచిగా తెలుస్తాను. అడిగినాం అడిగినాం ఆయన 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 గుత్తి గుత్తి తీసి చేతిలో పెట్టినాడు కదా.
దా
దా
ముసలాడా ఎవరు వచ్చిర్రు?
ఏంటే ఏమో అయోగ్యత కిరాక్ కిరాక్ మాట్లాడతాను.
అదే మరి అందరికీ నన్నే తోలవాడిసి ఓ పూటరు ఓ తినాలకు.
పాడవాడగానే
కైకిలి ఆకులేని అవగాహన
ఏం చేస్తాంటే
కాలే
కైకిలి పోతుంది రోజు.
సమానానికి అట సమానం కైకి కాదు.
సంబంధం కైకిలి కాదు.
ఎవరో ఎవరో వచ్చింది ఇటు రమ్మంటున్నావా?
దా దా
ఈ ఎవరో వచ్చింది ఇక నేను అటేదే పోవాలి, నా మొగంతో అయ్యలే తోటి ఏం కాదు అనుకోని ఆగో పదహారేళ్ళ పడుసు పిల్లకి రాక ఆహా పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు పైన రాజిరెడ్డి,
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు బయలంగ రాజిరెడ్డి,
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు బయలంగ రాజిరెడ్డి,
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు చూసుకో అయ్యా.
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు బయలంగ
ఏ దుబాయ్ పోతుంది రాజిరెడ్డి నువ్వు ఎక్కడ రాజిరెడ్డి,
దుబాయ్ వాది రాజిరెడ్డి నువ్వు ఎక్కడ రాజిరెడ్డి,
అదే పన్నెండు వందల రాజిరెడ్డి
రాజిరెడ్డి.
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు పైలంగ రాజిరెడ్డి.
పన్నెండు వందల రాజిరెడ్డి నువ్వు బయలంగ రాజిరెడ్డి.
ఓ అయ్యా
ఏ
దొరసాని విలువ, దొరసాని విలువ
ఏంది
దొరసాని దొరసాని విలువ
ఇంకే దోస్తాను ఇద్దరు రా యోగుల
అయ్యా, దొరసాని విలువ అయ్యా.
మళ్ళీ దోస్తాను రా.
అరే
అరే నీ నీ భార్యని విలువ అయ్యా.
నువ్వు పిచ్చిరా యోగులా, నా భార్య రా అంటే
నీ భార్య
నా భార్య
ఇది ఇది నీ భార్యనా? ఇది నీ భార్యనా?
అది నా భార్య రా అంటే
అవునా?
దీన్ని దీన్ని ఏం చూసి చేసుకున్నావయ్యా?
నేను చీకటి చేసుకున్నా మీకు అవసరమా? మీరు వచ్చిందేమిటికి రా?
మీరు వచ్చింది ఏమిటికి మాకు
ఇక దీన్ని చూడబోతే నర్సంపేట కాడ ఆ బస్ స్టాండ్ పక్క పొంటి గొడ్డాన్ని చేసుకొని పోయిన సీసా కమ్మరు ఉన్నట్టున్నది లంజముండ.
మిమ్మల్ని దారం చెప్ప నీకెట్లా తెలిసిందిరా?
దీని ఎవరో చూస్తే గట్టిగా ఉండేది మరి.
పన్నెండు కానీ పోతివిరా.
బాబా ఈ ఎంటికలకి ఏం పెడతాను బాబా?
ఈ ఎంటికలకి ఏమి నూనె పెడతా?
మన పెద్ద గాడుపు వస్తే గాడుపు కొట్టుకపోయిన గడ్డంలోకి ఎత్తాను ఎంటికలు, ఆవిడికి ఆ ఎంటికలకు ఏమన్నా పెడతాను?
ఎంటికలకి ఓ తగ్గుర్రి తగ్గి తగ్గి తెవడెళ్తే మింగుర్రి కడుపులో ఆసరు ఉంటుంది. అమ్మటల్ల రాక ఆకలి కాదు. అయితే ఈ ఎంటికలకి ఏమి నూనె పెడతాను తెలుసా?
ఏమన్నా పెడతాను?
గా ట్రాక్టర్ తీసి పారేసిన గేరాయిలు పెడతాను.
అందుకోలేకంత కర్రీగా ఉన్నట్టు.
అవును,
మరి అయితే కానీ స్నానం చేసేటప్పుడు ఏం షాంపూ పెడతాను?
షాంపూ బదులు ఏంటిదా గా లెటర్ రూమ్ కడిగేది ఏంటి?
ఏంటిది? ఫినాయిల్. ఫినాయిల్.
పెనాయిల్ పెడితేనే పెయిన్ లేకుంటుంటాను.
మరి మీ ముఖం కంత ముద్ద ముఖము ఎర్రగా ఉన్నది. మరి మీ ముఖానికి ఆ సౌందర్య అందానికి గ్రామర్ ఏంటిది?
అంబారు
రహస్యం రహస్యం
రహస్యం
రహస్యం అనాలి మొగ్గాడు
రహస్యం ఏంటి? రహస్యం
ఏంటిది?
రహస్యం.
అంబారు
ఏంటిది?
ఇప్పుడు ఏందండి
యాభై
మాకు లగ్గం చేసినోడు మంచోళ్ళు, మాకు లగ్గం చేసిన వాళ్ళు మంచోళ్ళే కానీ ఐరోళ్ళు వచ్చే బాడు కావాలి తాపుడు కావాలి.
ఏంది?
బాబా
రెండు ఐరోలు కుండలు అదే పొర్రా అని తోలితే గాడులు బాగా తాగి సిమెంట్ రోడ్డు మీద అడ్డం పడి రెండు ఐరోలు కుండలు వాళ్ళు కొట్టుకొని వచ్చింది.
బాబా కానీ
ఇక నా పెళ్లినాడు మంగళారతి ఎవరు పట్టిర్రు?
ఎవరు పట్టిర్రు?
నా ఆడిబిడ్డ.
ఎవరు గీవానా?
ఇగో ఈ ఊర్లో
ఎవరు వీళ్ళిద్దరేనా?
వాళ్ళైతే నా ఆడిబిడ్డలు వాళ్ళు. ఇక మంగళారతులు గరగబుట్టి ఆ మురికాలు ఎత్తేసి వచ్చింది. ఆ కాంచెల్లి జిట్టా బొట్ట జిట్టా బొట్ట ఆ ఎల్లమ్మంత తెలుగైంది, పోషమ్మంత పొడుగైంది.
ఎల్లమ్మ ఎల్లమ్మ తెలుగైంది.
ఇంకా నేను ఒక్కటే పోరన్ని కంటి, ఒక్క పోరన్నే కంటి.
ఇక సరే కానీ ఇక నీవు మాకు అద్దు కానీ అయితే నీ కొడుకు పెళ్లి చేస్తావా?
ఎవర్రా మీరు? ఆ ఏ ఏ మూల చూసినా అతుకులేరు.
మేమే వాస్తుకులేమావా? ఏ మూల చూసినా
ఆ చచ్చిన దుడ్డలు బొత్తలు ఆసినట్టు ఆసినాయి.
అదే అదే
ఆగదూడు
ఏ మూల చూడు వాస్తు మేమే లేమావా?
లారీ మీద కొట్టుకొచ్చిన తుర్రపోతుడు కదా ఉన్నట్టున్నది.
ఏ బరాబరే అందరు మమ్మల్ని అంటారు
ఏ ఊర్రా? ఏ ఊరు మీది?
అదంతా కాదు కానీ మాది దక్షిణ దేశం దామర్ల కోట. మా రాజు పేరు మోహన్ రెడ్డి, ఆయన భార్య పేరు శ్యామలీల. వాళ్ళ అన్న బిడ్డ లేక లేక ఒక్క బిడ్డ అనురాధ దేవికి పెళ్లి చేస్తారట.
పెళ్లి చేస్తారట. నీకు కొడుకున్నాడని తెలిసింది, నీ కొడుకుని అడగడానికి వచ్చినాం.
నీ కొడుకు ఇస్తాం.
ఓ నా పొరడు హైదరాబాద్ మొక్కంగా మొక్కంగా పుట్టిండు మొక్కుడు కోడోలే.
అంటే మొక్కపోతే పుట్టపోనా?
హైదరాబాద్ హాస్టల్ చదువుతాడు నా పోరడు. అయితే అయిపోయింది హైదరాబాద్ హాస్టల్.
ఇక్కడ ఎంత చదువుతాను?
అయితే
ఇప్పుడు చదవా అయితే పెళ్ళి చేయవా?
అయితే పిల్ల ఎంత చదువుతుంది?
పిల్ల
మూడు
మూడు. వయసు
ఏడు.
ఏడు.
చెప్పు తీసుకొచ్చారు. ఆడోడు దాపురం అయితే ఆరు బాడుకోవు, వానికి తోడినోడికి సిగ్గుమానం లేక లేకుండా కానీ అచ్చిన బాడుకోవుల కన్నా లేరురా.
ఏ అవా తిట్టక బాగు, ఏం తిట్టినావా?
కాదు,
ఓ
ఏంటి నీదో సంసారం కంతి, నీదో బంగ్లానా? నీ ఇల్లంతా కొడితే ఆయన బాత్రూమ్ విలువ కాదు,
బంగారు
మీ సంసారం అంతా కొడితే వాళ్ళ బాత్రూమ్ విలువ కాదు,
బాత్రూమ్ విలువ కాదు,
బంగారు
వాళ్ళు దొడ్డికి పోయే
బంగారు ఇటుకలతోనే బాత్రూమ్ కట్టుకున్నారమ్మా.
ఇంకా
వాళ్ళ దొడ్డి బేషన్ కూడా బంగారుదే.
పాలోళ్ళు లేరా,
ఎవరు
పల్లెలు లేరు, పల్లెలు లేరు
పంపోళ్ళు లేరా, చుట్టాలు లేరా,
ఎవరు ఎవరు
లేరు.
బంధువులు లేరా?
ఎవరు ఒక్కటే ఏ పని
పారా పొమ్మ.
తిరుపతి అయ్యో కొడుక
పోయి
ఓ నీ బాంచను, ఈ సంబంధం ఎవరన్నా ఇన్నారు అనుకో, ఈ ఊరోళ్ళు
ఈ ఊరు ఏ ఊరి?
జల్లి
ఆ ఈ జల్లి ఊరోళ్ళు ఇన్నారు అనుకో, ఈ సంబంధం ఎవరన్నా దక్కపోతుంది. ఏదన్నా ఒక్క బిడ్డ అయితే పాలోళ్ళు లేరు, పంపోళ్ళు లేరు, చుట్టాలు లేరు, బంధువులు లేరు, వెనుక ముందు ఎవరు లేరు, ఒక్కటే బిడ్డ.
ఏ ఎవరు పో, ఒక్కటే బిడ్డ.
ఏ పారా పోదాం పారా.
ఏ నీతో అవసరం లేదు పావా.
తిరుపతి ఇవాళ రెండు సార్ ఏమైంది?
నీ ముఖం పాడు.
నువ్వు రా వస్తావా?
అయ్యో
ఏంటిదమ్మా?
ఈ ఊరోళ్ళు దబ్బని వాళ్ళ నిన్నారు అనుకో, ఈ సంబంధం తప్పకపోతుంది. లోపలికి వచ్చి మాట్లాడుతున్నాను.
అయితే ఇప్పుడు ఏంటిది?
తాగుతారా?
ఏంటిది?
ఇంకా మా పార్టీ
అరే చాలా దూరం నుంచి వచ్చినావా?
మీరు ఏం తాగుతారు?
చాయ్
ఏం తాగుతారు?
ఇంకా సాయ
దాసలు దాసలు
ఇంకా కాదురా, ఇంకేదో ఉన్నది.
లేదు సాయనే.
మా దాసోళ్ళు పోతారు దాన్ని.
ఏంటిది?
నేనేమనుకున్నా?
ఇక నువ్వు పోసినట్టు దాసి పోతుంది.
ఆగో నీలవతి నీలవతి ఏమనుకున్నది, పోతే ఈ సంబంధం దొరకదనుకున్నది.
ఇక నువ్వే గింతున్నావు, దాసి ఎట్లుండాలి?
నా భర్తను ఒప్పియాలి, నా కొడుకును ఒప్పియాలి, ఆ ఇంటి సంసారం నా ఇంటి మీద పడుతుందంటే నా కొడుకును కోటీశ్వర్ల వడగొట్టాలి అనుకున్నది. ఎలా ముహూర్తాలు లేకుండా కానీ దూదేకుల పెళ్లిళ్ళ నా పోరని పెళ్లి చేసిందాన్ని కావాలి అన్నది. ఎలా
అయితే ఇప్పుడు ఓకే కదా నువ్వు నీకు భార్య భర్త నడువు
నరుకుంటా ఆయన గుత్తి గుత్తే నా చేతిలో పెట్టింది.
ఏంటిది ఏంటిది ఏంటిది?
ఆయన ఎంత ఉంటుంది, ఆయన గుత్తింది, ఈయన గుత్తి
ఏ పుట్టావా?
వీరో తాళ చేయలే గుత్తి.
తాళచేల గుర్తేనా? అయితే ఇప్పుడు ఓకే కదా మీకు?
ఓకే, ఎందుకు
ఇకదా నీ కొడుకు నుండి బా తీసుకోరా.
ఎందుకు
పోను పోను మూడు రోజులు నా తొవ్వ, రాను మూడు రోజులు తొవ్వ ప్రయాణం.
ఇక అక్కడనే పెళ్ళి, ఇక డైరెక్ట్ పోలీనే పెళ్ళి.
పెళ్ళి
ఆగో నా కొడుకులు అలా ఆగుండ్రా ముసలోని దగ్గరికి వచ్చింది. ముసలోడా, ఇక మనం కొడుకు పెళ్లి చేసిన వాళ్ళమే కావాలి.
ఏం చేయాలి? పిల్లలు పిల్లలు నచ్చద్దు.
నేను నేను ఒక్కదాన్ని చూస్తే చాలదా? నీది నడుతుందా?
ఏంటి
నీది
అంటే ఇప్పుడు అంత తెల్లాలని అర్థందా
ఈయన నడుస్తాందా?
బాబా?
ఇగో
లొల్లిగా ఇక్కడ పెట్టుకోకుండా అంటారు మీరే.
ఎవరు ఇగో సాకలలో విలువద్దు, మంగళంలో విలువద్దు. అవో వాళ్ళకు సామమాసూరు బియ్యం బత్తడి బియ్యం అట, పదివేల రూపాయలట.
మరి ఎవరు పట్టుకుంటారు కొత్త మన పీట?
ఇగో అయితే పీట సాపేమో నువ్వెత్తుకో, ఇక తలవాల బియ్యమేమో నేను ఎత్తుకుంటా. అవో ఈ ఊరోళ్ళు ఒక్కళ్ళని పిలిస్తే ఇంటికి నలుగురు వచ్చేటట్టు ఉన్నారు.
ఎందుకు
ఆహా, అవో ఎంత ఖర్చు అవుతుంది. అక్కడ కొడుకు కోడలకు లగ్గం చేసుకొని వచ్చినాక ఒక ఇంటికి వచ్చినాక ఒక చుట్టుకొని వద్దాం, ఊరందరిని పిలుద్దాం.
ఇక నువ్వు
కోడలి పేరు మీద నేను కట్నాలు పెట్టలేదా?
నువ్వు కోసినట్టు ఉన్నది, వీళ్ళు తిన్నట్టు ఉన్నది.
ఇక రారా ముసలోడన్నది కొడుకును ఎంబడి పెట్టుకోని ఓనాదా ప్రాణేశ్వర ఎట్లయితే గట్టాయ మన కొడుకు పెళ్లి చేసిన వాళ్ళవే కావాలనుకున్నది.
దాని
ఆ గానాడు ముళ్ళ మూడలనుకోని రామల్ల ఎమ్మడి ఆగో ఎట్టా బయలుపోతున్నది దామర్ల కోటకు. నందనందన ముకుంద వదన నంద ముకుంద వదన ఇంపుడే గమన. ఆహా భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ. చెల్లో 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 బావల్ల బిత్తులు, బాగం వక్కలు, కోట్ల బిత్తులు, కొబ్బరి వక్కలు, సగలల్ల బిత్తులు, సగినాపాలు, మడిగల్ల బిత్తులు, మడగప్పాలు, గొల్లల బిత్తులు, గోధుమ రొట్టెలు, కపల్ల బిత్తులు, కందగడ్డలు, పెరుగల్ల బిత్తులు, పుట్ట వరకలు, కమలల్ల బిత్తులు, గార వక్కలు, ఆరల్ల బిత్తులు, అరిసె వక్కలు, కుమ్మరల బిత్తులు, కుడుక వక్కలు, లంబడల బిత్తులు, ఆడు వక్కలు, అడ్డొల్ల బిత్తులు, ఆలుగడ్డలు, ఒడ్డల్ల బిత్తులు, గడ్డపారడు, ఎరకల బిత్తులు, వరిగత్తులు, కోయల్ల బిత్తులు, బెల్ల పప్పాలు, శాలల బిత్తులు, పండమామ కోడిపాలు, ఎర్ర గొల్లల్ల పిత్తులు, ఎండిపోయిన గోధుమ రొట్టెలే నాయనా నావా.
గొల్లలు పండుగ వచ్చిన
నాగవరణ గౌరీ రమణ. ఏ చెల్లో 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 కనుక మాటిపై గంగత్త, గట్టిగా విత్తే లింగత్త, మందుల విత్తే మంజూర, గందుల విత్తే శైలోజ, పొయ్యికడ విత్తే పోషక్క, ఇంటికడ విత్తే ఇండియానా, ముక్కడ విత్తే ముసల్దానా, పక్కకు విత్తే ప్రామీల, చూపిత విత్తే సూరక్క, అరికింద విత్తే అరాల, బదట్ట విత్తే భాగ్యత, పోంగ విత్తే భోజత్త, రాంగ విత్తే లచ్చత్త, ఇక్కడిక విత్తే ఈరత్త, ఇంటి ముంగడ విత్తే మల్లత్త, బురద విత్తే బుజ్జవ్వ, పడుకోని విత్తే పామీలా,
నన్నింటి విద్య నాగవ్వ.
తన తను తన తను నీలవాదైన గారి తమర్ల కొరకు భర్తని ఎమ్మడి పెట్టుకోని కొడుకుని ఎమ్మడి పెట్టుకోని ఆ దమర్ల కోట కస్తున్నా. నువ్వు అనుకోరు, నువ్వు ఉచ్చుకోరు.
అమ్మ దొరసాని, ఇగో ఇలా తీసుకొచ్చిన.
ఆ కొడుకా వీళ్ళే తీసుకొచ్చావు కొడుక?
తీసుకొచ్చినా వీళ్ళే.
వీళ్ళేనా?
ఇగో ఇల్లే
వీళ్ళే మీది నీలగిరి పట్నమా? నీలగిరి మహారాజు నియమంతరాజు వీళ్ళేనా ముగ్గురు?
అవును వీళ్ళే వీళ్ళే ముగ్గురు
ఇల్లే.
ముసలోడా, ఆ ముసలోడా,
వీళ్ళ వీళ్ళు ముగ్గురా?
ముగ్గురు వీళ్ళే.
ఆ ముసలోడా, అబ్బో తొంట్లు బాగానే వేసిరు కదా.
ఏంటే నీ కాక ఎప్పటి తొంట్లే తొంట్లు ఎప్పటి తొంట్లు తొంటు అనుడే టెంట్లే.
అన్నా నీలగిరి రాజా,
వీళ్ళెవరు?
లెవరు
నేను శ్యామలదేవిని,
ఎవర్రా వాళ్ళెవరు?
చిరుకోడు
నీ కొడుకు నీ కొడుకు
మీ మీ ఎప్పుడా
ఇయ్యపురాలా?
మేమే
ఇయబ్రాలు మీ ఇయబ్రాలు
ఓ నలవకుండా ఓ నలక గా చెల్లెసోంటి చీర కట్టుకునేది నువ్వు వేసోంటి చీర కట్టేది
నీ ఇయ్యపురాలు ఇయ్యో ఈమె. నేను
నీ కాడుగో చెయ్యి. ఇంకా చెల్లెసొంటి అపురాలే సొంటి చీర కట్టి నువ్వే సొంటి చీర కట్టామంటున్నావా? నీకేమెరక?
గా కేసీఆర్ ఇచ్చిన చీర కడతావా?
కొడుకు పెళ్లి పోతన్నారా, నాలుగు పట్టు చీరలు పెట్టరా ముసలోడు అంటే ఓ గోనె సంచిలో అప్పుడు అనంతరే జయ రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి కూడా ఇచ్చిండు చీరలు.
రేవంత్ రెడ్డి
ఆ గా చీరలు ఇస్తే గోసికత్తే సింగుల కత్తలేదా, సింగుల కత్తే గోసి కత్తలేదా, ఇవి పెడతావా? ఇంకా ముసొంటి చీర కట్టి చూడు అంటాను.
అన్నా నీలగిరి రాజా, మీరు ముగ్గురు
దగ్గు దగ్గురి దగ్గురి మింగురి దగ్గురి మింగురి.
మమ్మీ
కుడిపాదం ఇంట్లో పెట్టి లోపలి రారు.
రారు ఇంట్లో రారు.
ఓ కరెంట్లు నేను కొత్త పురాల ఇంట్లో బాబా, కొత్త పురాల ఇంట్లో అడుగు పెట్టంగాడేమో ఆర్చి తుమ్మిండి అంటే ఈ పెళ్లి నిలుతుందా నిలవదా, మరి ఉంటుందా పోతుందా?
అట్లా అట్లా అవు
నిలుతుందా అనవా?
దా దా.
రారమ్మాని అని అటువంటి అమ్మవారు శ్యామలాదేవి మేడలు నింపుకున్నదయ్యా ఓ పెద్దలలో. ఆ నియమంతరాలు వచ్చేటల్లకు పోలు పోసిండ్రు. ఆ పోలు లోపల నియమంతరాలను గుర్తుండబెట్టిండ్రు. ఓ తల్లి శ్యామలాదేవి, ఇక నీ బిడ్డ ఎక్కడున్నదో బిడ్డను తయారు చేసుకొని ఆ పోలకాడికి తీసుకురమ్మన్నారు. ఓ తల్లులారా, కానాడు శ్యామలాదేవి అయ్యో భగవంత, ఇప్పుడు అప్పుడో ఎప్పుడో ఇక నా ప్రాణం పోక తప్పదని బాధపడకుండా ఆ బిడ్డ దగ్గరికి వచ్చింది. బిడ్డకు తడిబెడి తడిబెడి స్నానాలు పోసింది, పదివేల పక్షిని కట్టింది, ఐదు వేల అద్దాల రైకు తొడిగింది, ఏడు వరాల సొమ్ములు తీసింది, బిడ్డ బిడ్డ లోపల వేసిందాట. ఏడు వరాల సొమ్ములేసింది. ఆ తల్లి శ్యామలాదేవి బిడ్డను తీసుకొని వచ్చింది, కోలు లోపల కూర్చుండబెట్టింది. బ్రాహ్మణులు వచ్చిండ్రు, వేద మంత్రాలు చదువుతున్నారు. తదేవ లగ్నం తారాబలం సుదినంత తారాబలం చంద్రాబలమాని వేద మంత్రాలు చదవంగా అనురాధ మెడ లోపల ఆగో తాళగట్టిండు నియమంతరాజు.